Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. హైదరాబాద్ లో Walt success. Leap year day నాడు ఇరవై వేల కిలోల బియ్యం వితరణ.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V C I news. Hyderabad లో వాల్ట్ సక్సెస్. ఈ సంవత్సరం శిక్షణా కార్యక్రమాలన్నీ సకాలంలో పటిష్టంగా జరిగాయని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. ప్రెసిడెన్షియల్ అకాడమీ నుంచి వింటెక్ వరకు ప్రతి కార్యక్రమం విజయవంతమైందని ఆయన తెలిపారు. మార్చి మూడవ తేదీ ఆదివారం నాడు వన్ లెవెల్ జిల్లాలకు ప్రత్యేకించిన Vault Vasavi Academy of Leadership Training ఒకరోజు శిక్షణా కార్యక్రమం హైదరాబాద్ VCI ప్రధాన కార్యాలయం హాలులో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్ రవిచంద్రన్ శిక్షణల ప్రాధాన్యతను వివరించారు.
చార్జ్ టేకింగ్ నాడు five thousand five hundred fifty five K G మట్టుమే ఇచ్చినాము మా గవర్నర్ ద్వారా. ఎంత ఇచ్చినాము? Five thousand five hundred fifty five. We create the record, we receive the payment because of my governors. మా GAMPA సాంబమూర్తి అన్న, మా one zero one governor, one zero two governor Narasimhanna, one zero three governor Sudarshan అన్న on the way, one zero four governor Kamalakar అన్న, వన్ జీరో ఫైవ్ గవర్నర్ అన్న, వన్ జీరో సిక్స్ సీనున్న, వన్ జీరో సెవెన్ మా lovely sister Madhavi sister, one zero eight Jagadish అన్న. ఈ మరి ప్రతి ఒక్క పేరు నా మైండ్ ఉంటే ఈ టూ మంత్స్ లోగా డైలీ వాళ్ళ వెంట చేసి ఒక్కొక్క సక్సెస్ లా ఉండే రీజన్ మా లవ్లీ గవర్నర్సే, అవునా కదా? మాకు టార్గెట్ ఏం తెలిసిన ఇయర్లా up to March thirty first లోగా ఆల్రెడీ మా సోర్స్ అన్న ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు, నేను సెక్రటరీగా ఉన్నప్పుడు nine thousand five hundred K G F చేసినాము, అవునా? దాన్ని టెన్ థౌసండ్ గా టార్గెట్ చేసాల్సింది మార్చ్ థర్టీ ఫస్ట్ లోగా, అవునా కదా గవర్నర్స్? ఇది బిగ్ హ్యాండ్స్ టు my governors.
వాల్ట్ శిక్షణ కార్యక్రమానికి రెండు వేల ఇరవై నాలుగు ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ సాధారణ వాసవ్యానికి అవకాశం కల్పించే వాల్ట్ అనేక సంవత్సరాల నుంచి పేరు పొందిందన్నారు. వాల్ట్ శిక్షణ ద్వారా ఎంతో మంది నేతలు తయారయ్యారన్నారు. పైలట్ ఫ్యాకల్టీ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు మాట్లాడుతూ వీసీఐలో ఎన్నో శిక్షణ కార్యక్రమాలున్నా తనకు వాల్ట్ ట్రైనింగ్ అంటేనే ఇష్టమన్నారు. వాల్ట్ శిక్షణ ద్వారా నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవచ్చునని అన్నారు.
ఎటువంటి ప్రౌడ్ లేకుండా, ఎటువంటి గర్వం లేకుండా, ఇక్కడ పెద్ద మనిషి అయినా చిన్న మనిషి అయినా వాళ్ళు వీళ్ళు ఎవరైనా సరే డెమోక్రటిక్ ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం, మన రూల్ ప్రకారం నడిచే సంస్థ ఇది. అది పెద్దోడైనా సరే తప్పు చేసి తీసి పడేస్తారు ఇక్కడ. అంత సిస్టమేటిక్ ఉండి ఇయర్ కాగానే షాల్ కప్పి బయటకు పంపిస్తారు. ఇక్కడ ప్రెసిడెంట్లు ఎప్పుడు పోతారు, మెదడుకెళ్ళ ఎప్పుడు ఇద్దాం రా చూస్తారు. వేరే సంఘాలు అట్లా కాదు, వచ్చి కూర్చుంటే జిందగీలో అడే కూర్చుంటాడు. ఇక్కడ వాని తర్వాత కూర్చుంటాడు, కొడుకు వచ్చి కూర్చుంటాడు. అవునా కాదా? ఇంత మంచి సంఘంలో, ఇంత మంచి ఆర్గనైజేషన్లో పనిచేస్తుంది. నిజం చెప్తాను, ఇది పూర్వజన్మ సుకృతమే.
ఒకరోజు శిక్షణ వాల్ట్ లో GAMPA నాగేశ్వరరావు, ఆయన టీం ట్రైనర్లు వివిధ అంశాలపై వాసవియన్లకు శిక్షణ ఇచ్చారు. ఒక్కో టాపిక్ ను సెషన్ గా విభజించి ఒక్కో ట్రైనర్ క్లాస్ తీసుకున్నారు. కేవలం శిక్షణలో భాగంగా క్లాస్ చెప్పడం కాకుండా పార్టిసిపెంట్స్ చేత వివిధ యాక్టివిటీస్ చేయించారు. వారిని చురుగ్గా పాల్గొనేలా GAMPA నాగేశ్వరరావు అడుగడుగునా ప్రోత్సహించారు. శిక్షణ కార్యక్రమంలో international executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S Nagabhushana పాల్గొన్నారు. ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ వాల్ట్ శిక్షణ లైఫ్ లో ఎదిగేందుకు దోహదపడుతుందన్నారు.
రవి అన్న చెప్పినట్టు వెనక కూర్చొని మరి ఈరోజు అందరూ కూడా వేదిక పైన స్థాయికి ఎదిగారంటే వాల్ట్ కూడా ఒక కారణం అని చెప్పని చెప్పక తప్పదు. మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే మరి ఇప్పుడు ఉన్నటువంటి మన యాదా నాగేశ్వరరావు అన్నగారు కూడా వైస్ ప్రెసిడెంట్ గా ఆ రోజు వాల్ట్లో పార్టిసిపేట్ చేశాడు. మరి ఈ రోజు ఉన్నట్టు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అందరూ కూడా వాల్ట్లో పార్టిసిపేట్ చేసి ఎంతో గొప్ప నాయకులుగా ఎదిగారు. మరి అదేవిధంగా వాల్ట్లో రెండు వేల తొమ్మిదిలో కూడా మరి వరంగల్లో జరిగిన వాల్ట్లో మరి GAMPA నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఆ రోజు ఏవిఎస్ఎన్ గుప్తా గారు అధ్యక్షులుగా ఉన్నారు. మరి క్లబ్ ప్రెసిడెంట్ గా కూడా వాటిలో పాల్గొనడం జరిగింది.
ఏర్పాటు చేసిన ప్రెసిడెంట్ గారికి క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా రామకృష్ణ గారికి, అదేవిధంగా మన మిత్రుడు నాగభూషణ్ గారికి, మీ అందరికీ వాళ్ళ గురించి చక్కగా చెప్పే GAMPA నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా సుదర్శన్ గారికి, రాజేష్ గారికి ఈ కార్యక్రమంలో మీ ముందుకు మీ అందరిని తీసుకొచ్చి గవర్నర్లుగా రథసారథులుగా ఉన్న మన ఎనిమిది మంది గవర్నర్లకి, ఇక్కడికి విచ్చేసిన ప్రెసిడెంట్లు, సెక్రటరీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.
పార్టిసిపెంట్స్ తమ స్పందన తెలియజేయడంతో శిక్షణా కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
లీప్ ఇయర్ డే నాడు ఇరవై వేల కిలోల బియ్యం వితరణ. దానగుణం మన బలం. ఆర్ రవిచంద్రన్. లీప్ ఇయర్ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు ఒక కేజీ బియ్యం పంపిణీలో ఉత్సాహంగా పాల్గొన్నాయి. కొన్ని క్లబ్లు నిర్దేశించిన ఒక కేజీ కంటే అధికంగా ఐదు కిలోలకు నుంచి యాభై కిలోల వరకు బియ్యం ప్యాకెట్లు కూడా పంపిణీ చేయడం విశేషం. ఆరు రాష్ట్రాల్లో వివిధ క్లబ్లు నిర్వహించిన బియ్యం పంపిణీ కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V two zero three A జిల్లా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో V two zero three A జిల్లా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆర్కే నారాయణమూర్తి నేతృత్వంలో నిరుపేదలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. V two zero five A జిల్లా Vasavi club Vanitha legends. V two zero five A జిల్లా వాసవి క్లబ్ వనితా లెజెండ్స్ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి ఆలయంలో పేదవారికి బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Innamuri Hemalatha, secretary Matta Rajani, treasurer Geethadevi, co treasurer Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు. అద్దంకి వాసవి క్లబ్లు. V two zero five A జిల్లా Vasavi club Addanki, Vasavi club Vanitha Addanki ఆధ్వర్యంలో గుండ్లకమ్మ దగ్గర నిరుపేదలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు వెంకట ఆదినారాయణ, జెడ్సీ ఆత్మకూరి పెద్ద ఆంజనేయులు, వనితా క్లబ్ అధ్యక్షులు విజయలక్ష్మి, సెక్రటరీ అంజలి పాల్గొన్నారు. V two zero six A జిల్లా Vasavi club Vanitha Kadiri. V two zero six A జిల్లా వాసవి క్లబ్ వనితా కదిరి ఆధ్వర్యంలో మాధవ గురుకులం అనాథాశ్రమంలో బియ్యం పంపిణీ చేశారు. Vice governor Dhanvith, zone chairman P Ranganayakulu, C M R report officer Nagella Harish పాల్గొన్నారు. బద్వేల్ వాసవి క్లబ్లు. వాసవి క్లబ్ బద్వేల్ వనితా బద్వేల్ ఆధ్వర్యంలో స్థానిక మెడికల్ స్టోర్ వద్ద నిరుపేదలకు బియ్యం, మజ్జిగ వితరణ చేశారు. వాసవి క్లబ్ అధ్యక్షులు మేధా హల్ భార్గవ్, వనితా క్లబ్ అధ్యక్షులు అక్కిశెట్టి జ్యోతిర్మయి, ARYA VYSYA వర్తక సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు, మహిళా మండలి అధ్యక్షురాలు దేవతి లలిత, రాష్ట్ర ఉపాధ్యక్షులు కొండపల్లి దేవితో పాటు పలువురు కమిటీ సభ్యులు, club secretary Sudhakar, treasurer Vinod Kumar Subhash తదితరులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two zero seven A జిల్లా పామూరు వాసవి క్లబ్లు. V two zero seven A జిల్లా Vasavi club Pamuru Vanitha couples club ఆధ్వర్యంలో నిరుపేదలకు బియ్యం పంపిణీ చేశారు. I E C officer Kota Suresh, governor Ramesh Babu, club పిఎస్టీలు పాల్గొన్నారు. V two one one A జిల్లా Vasavi club Chittoor greater Vasavi club Chittoor greater ఆధ్వర్యంలో రీజియన్ చైర్మన్ ఓఆర్ నాగేంద్ర నేతృత్వంలో ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని తపోవనం వృద్ధాశ్రమానికి వితరణ చేశారు. క్లబ్ అధ్యక్షులు గోవర్ధన్, కార్యదర్శి చంద్రశేఖరరావు, సభ్యులు శ్రీరామ గోవర్ధన్ పాల్గొన్నారు. అదేవిధంగా ఇరువారం హరిజనవాడ వద్ద పేదలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ARYA VYSYA మహాసభా నాయకులు S C K Satyanarayana, district officer Lakshmana Seshagirirao, R C Aruri Rammurthy, club పిఎస్టీలు పాల్గొన్నారు. V two one four A జిల్లా శ్రీకాకుళం వాసవి క్లబ్లు. లీప్ ఇయర్ డే నాడు Vasavi Club శ్రీకాకుళం, వనితా శ్రీకాకుళం ఆధ్వర్యంలో ముప్పై ఐదు మంది పేదలకు ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం చొప్పున పంపిణీ చేశారు. అదేవిధంగా న్యూ కాలనీలోని షిరిడి సాయి మందిరానికి, ఇబ్లీసుపురం ద్వారకా నగర్లో శ్రీ సాయి విశ్వేశ్వర స్వామి ఆలయానికి రెండు బస్తాల బియ్యం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో international administrative vice president multiple Perla Mahesh, club అధ్యక్షులు విఎస్ఎల్ నరసింహం, కార్యదర్శి మాటూరి దీపక్, ఉపాధ్యక్షులు మామిడిపాక వెంకట్రావు, వనితా క్లబ్ కార్యదర్శి మాటూరి మౌనిక, కోశాధికారి సంధ్యారాణి, ఉపాధ్యక్షులు బలభద్రని సునీత పాల్గొన్నారు. Vasavi club S Kota. V two one four A జిల్లా Vasavi Club వనితా ఎస్కోట ఆధ్వర్యంలో స్థానిక సాయిబాబా ఆలయంలో నిరుపేదలకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Kandukuri Kalyani, international director Adimulam Ratnavathi, region chairman Balanagu Srinivas, region secretary Harish Kumar, జిల్లా coordinator Kolla Pushparani, cabinet joint secretary Vankadaru Susheela, Kandukuri Eswararao తదితరులు పాల్గొన్నారు. V two one five A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ కాళ్లకూరి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నిరుపేదలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో vice governor Enduri Raghava Kumari, C V V S N Murthy, international additional treasurer club పిఎస్టీలు పాల్గొన్నారు. Vasavi club Vanitha Paderu. Vasavi club Vanitha Paderu ఆధ్వర్యంలో పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో పదిహేను మంది యాచకులు, కూలీలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో international vice president Uda Trinatharao, Vasavi club ప్రతినిధులు ఉప్పల వెంకటరత్నం, మూర్తి సీతారామయ్య, వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.
V five zero one A జిల్లా Vasavi club Vanitha elite Karur. V five zero one A జిల్లా Vasavi club Vanitha elite Karur ఆధ్వర్యంలో నిరుపేదలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.